హలో ఆల్, ఎలా ఉన్నారు? పెళ్ళైన ఆడవాళ్ళు చాలామంది నోములు చేసుకుంటూ ఉంటారు కదా. సో నేను కూడా అలాగే చేసుకున్నాను. అండ్ ఆ నోములు ఎప్పుడు పట్టుకోవాలి, ఎప్పుడు తీర్చుకోవాలి అని చెప్పి కొన్ని పద్ధతులు ఉంటాయి కదా. సో నేను అలాగే పట్టుకున్నాను. సో నేనైతే రథసప్తమి రోజు పట్టుకున్నాను. అండ్ ఇంకా అవి ఎప్పుడైనా మనం తీర్చుకోవచ్చు. అలా అని చెప్పి అన్ని నోములు అలా కాదు, కొన్ని నోములు అలా తీర్చుకుంటారు. సో ఇక్కడ నేను వచ్చేసి పదహారు పలాల నోము తీర్చుకుంటున్నాను. పదహారు పలాల నోము అంటే sixteen varieties of fruits sixteen sixteen ఇచ్చుకోవాలన్నమాట. So ఇంకా అలా ఆ ఫ్రూట్స్ అన్నిటికీ బొట్లు, పసుపు, కుంకుమ అన్నీ పెట్టుకొని అరేంజ్ చేసుకుని అందరికీ ఇచ్చుకోవాలి. సో ఆ ఫ్రూట్ కూడా మళ్ళీ రిపీట్ అవ్వకూడదు. సో అలా సిక్స్టీన్ వెరైటీస్ ఆఫ్ ఫ్రూట్స్ ఇచ్చుకోవాలన్నమాట. అండ్ మా అత్తగారు కూడా ఈ నోము పట్టుకున్నారు, కానీ రెండు రకాల ఫ్రూట్స్ అయితే మిగిలిపోయినాయి అంట. సో అవి కూడా తీర్చుకున్నారు. ఇంకా ఇద్దరం కలిసి ఒకేసారి చేసుకున్నాము. అండ్ ఈ నోము పట్టేటప్పుడు మనం పొంగల్ అయితే చేసుకోవాలి. సో ఇంకా నేను మార్నింగ్ లేకగానే పొంగల్ అయితే చేసేసాను. ఇంకా అత్తయ్య గారు అయితే దేవుడి దగ్గర అంతా రెడీ చేసుకున్నారు. ఇంకా ఇద్దరం దీపారాధన చేసుకుని పూజ చేసుకుని ఇంకా నోములు అయితే ఇచ్చుకుంటున్నాము. అండ్ మా నోములు ఎలా జరిగినాయి, ఎలా ఇచ్చుకున్నాము, ఏమేమి పళ్ళు ఇచ్చుకున్నాము అని చెప్పి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. బాయ్.